నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ వద్ద మనం చూసుకుంటే Nandamuri Balakrishna గారి ఇల్లు ఇదన్నమాట. చూడండి, ఇక్కడ జనరేటర్ ఉంది. కొద్దిగా ముందుకు పోతే ఇదే ఆ లోపల వైట్ ఇది కనపడుతుంది కదా, అది ఎన్టీ రామారావు గారు ఉన్న ఇల్లు అనమాట. ఆ ఇంట్లో మనం చూసుకుంటే ఇప్పుడు Balakrishna గారు ఉంటారు. ఇది ఎంట్రన్స్, Balakrishna గారి ఇంటికి ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ అభిమానులైన పుట్టినరోజు సందర్భంగా అయితే అప్పుడు వేసిన బ్యానర్లు ఇప్పుడు కూడా ఉన్నాయన్నమాట. ఇల్లు ఎంట్రన్స్ ఇది. ఆ లోపల రైట్ సైడ్ చిన్నది కనపడుతుంది కదా, అక్కడైతే వాచ్మెన్ ఉంటారన్నమాట. ఇదంతా లోపల కనపడేదంతా Balakrishna గారి ఇల్లు. Balakrishna గారి ఇల్లు ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మెయిన్ రోడ్డుకే ఉంటుంది అనమాట. జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర మెయిన్ రోడ్డు దగ్గరనే ఒక సిగ్నల్ ఉంటుంది. ఆ సిగ్నల్ ఆనుకొని మెయిన్ రోడ్డుకే ఉందన్నమాట Balakrishna గారి ఇల్లు. ప్రస్తుతం ఆయన Akhanda 2 రిలీజ్ చేయాలని చెప్పేసి పనుల్లో బిజీగా ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళ ఇంటి దగ్గర పరిస్థితి ఇలా ఉందన్నమాట. మీరు ఎవరైనా కానీ చూసి ఉంటే కానీ Balakrishna గారి ఇల్లు, నందమూరి అభిమానులు కానీ Balakrishna అభిమానులు తప్పకుండా ఈ యొక్క వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇల్లు ఇదన్నమాట. లోపలికి మనకు అలో లేదు. భవిష్యత్తులో Balakrishna గారితో మనకి ఏదైనా కనపడితే కానీ ఆయన అయితే హోమ్ టూర్ చేయాలని చెప్పి అడుగుతాను. అది ఎంతవరకు సాధ్యమవుతుందో లేదో తెలియదు. కాబట్టి ఇల్లు ఎలా ఉందో చూసి ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఎవరైనా మీరు అభిమానులు రావాలనుకుంటే కానీ మీ జిల్లా ప్రెసిడెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారా మాత్రమే రండి. ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ ఉన్న వాచ్మెన్ అడిగినా ఎవరిని అడిగినా సరే Balayya బాబు ఉన్నా కానీ లోపలికైతే పంపిరు. ఫ్యాన్స్ అందరూ ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. అక్కడ ఉన్న వాచ్మెన్ కూడా అడిగితే లోపలికి పంపేమో సార్ లేరని చెప్పేస్తూ ఉన్నారు. మీరు మీ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ ద్వారా వస్తే కానీ Balayya బాబు ఖచ్చితంగా అయితే మిమ్మల్ని కలుస్తారు.